శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజే sankatahara chaturthi మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను వినండి. స్వామివారి పూజలో ఏది లేకపోయినా కానీ గరిక ఉంటే చాలు, స్వామి సంతృప్తి చెందుతాడు. పూర్వం దక్షిణ దేశంలో అవంతి అనే ఒక నగరం ఉండేది. దానిని సులభుడు అనేటువంటి ఒక రాజు పరిపాలించేవాడు. సకల సద్గుణవంతుడు ఆ రాజు, అలాగే గొప్ప దానశీలి, భక్తిపరుడు. ఆ మహారాజు ప్రతినిత్యము కూడా గణపతిని ఆరాధిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుభద్ర. మహాపతివ్రత. భర్తకు అన్ని విషయాల్లోనూ సహకరిస్తూ ఉండేటటువంటి గొప్ప ఉత్తమమైనటువంటి ఇల్లాలు. ప్రతినిత్యము కూడా భగవంతుని యొక్క పూజలను చేసుకుంటూ ఆ దంపతులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేవారు. ఒకనాడు సులభుడు అతని భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో బాగా చిరిగిపోయినటువంటి మాసిక వస్త్రాలతో మధుసూదనుడు అనేటువంటి ఒక పేద బ్రాహ్మణుడు అక్కడకు వచ్చి భిక్షను యాచిస్తాడు. ఆ రాజు అతని యొక్క వాలకాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానిస్తాడు. అందుకే విప్రుడు ఆగ్రహించి, రాజా, నీవు ధనమదంతో నిండిపోయి ఉన్నావు. నీవు భిక్షార్థివై వచ్చిన నన్ను చూసి దారుణంగా పరిహాసించావు కదూ. కాబట్టి ఇకపై నీవు నాగలికి కట్టబడినటువంటి ఎద్దులా మారి నిరంతరం కూడా భూమిని దున్నుతూ బాధను అనుభవించుగాక అంటూ శపిస్తాడు. అది విన్నటువంటి మహాపతివ్రత అయినటువంటి ఆ సులభుడి భార్య సుభద్ర ఎంతో కోపం తెచ్చుకొని, ఓ విప్రుడా, ఇంత చిన్న తప్పుకు అంత ఆవేశంతో మహారాజు అని కూడా చూడకుండా నా భర్తను ఈ విధంగా శపించావు. అందుకుగాను నీవు కూడా యుక్తాయుక్త విచక్షణ తెలియనటువంటి కంచరగాడిదై పోగాక అంటూ తిరిగి శపిస్తుంది. ఇక మహారాణి, నన్ను విప్రుడు అని కూడా నన్ను చూడకుండా శపించావు కదూ. నీవు ఒక చండాలురాలిగా కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ తినకూడనివన్నీ కూడా తింటూ దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని గడుపుగాక అంటూ ఆ రాజపత్ని సుభద్రకు శాపాన్ని ఇస్తాడు ఆ బ్రాహ్మణుడు. ఆ విధంగా ఆ ముగ్గురు కూడా పరస్పరం శాపాన్ని అనుభవించుకొని వారి వారి శరీరాలను వదిలేస్తారు. ఇక ఈ సుభద్ర మహారాజు నాగలికి కట్టబడినటువంటి ఎద్దుగా మారిపోగా మధుసూదనుడు అనేటువంటి బ్రాహ్మణుడు కంచర గాడిదిగా మారిపోతాడు. రాజపత్ని సుభద్ర దరిద్రం అనుభవించేటువంటి ఒక చండాలురాలుగా మారిపోతుంది. ఒకనాడు చండాలశ్రీగా మారినటువంటి సుభద్ర ఆహారం కోసం తాను నివసించే గ్రామానికి దక్షిణం వైపు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్తుంది. అక్కడ దారిలో ఆమెకు ఒక దివ్యమైనటువంటి ఆలయం కనిపిస్తుంది. అది మహిమాన్వితమైనటువంటి గణపతి మందిరం. ఆమె నెమ్మదిగా ఆ ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. ఆ ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంటుంది.
చండాలి అయినటువంటి ఆ స్త్రీ అక్కడే నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ప్రతినిత్యము కూడా ఆ మందిరానికి ఎంతో మంది మునులు, యోగులు, భక్తులు వచ్చి స్వామివారిని అర్చించి తిరిగి వెళ్తూ ఉండేవారు. అలా కాలక్రమంలో ఒకనాడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న గణపతి మందిరాలు నిర్మించి పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించసాగారు. ఉన్నట్టుండి ఆ రోజు ప్రళయ భీకరంగా గాలితో కూడినటువంటి వర్షం ప్రారంభమవుతుంది. ఆ వర్షం ధాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్నటువంటి ఇళ్లకు వెళ్ళి ఆశ్రయం కోరింది ఆ చండాల స్త్రీ. అయితే ఎవరూ కూడా ఆమె ఒక రూపాన్ని చూసి ఆమెకు ఆశ్రమం ఇవ్వలేదు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఆమెను తిరస్కరించేవారు. ఇక ఆ చండాల స్త్రీ చాలా బాధపడుతూ ఆ బాధను తట్టుకోలేక గణపతి ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. అక్కడ వాన కురవనటువంటి ప్రదేశాన్ని చూసి ఆ పక్కనే ఉన్నటువంటి గడ్డితో చలిమంట వేసుకుంటుంది. ఆమె అలా చలిమంట కాచుకుంటూ ఉండగా ఆ మంటల నుండి కాలనటువంటి ఒక గడ్డి పరక వెళ్ళి ఆ ఆలయంలో ఉన్నటువంటి గజానుల పాదాల మీద పడుతుంది. అయితే ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచెరగాడిదగా శపించబడినటువంటి మధుసూదనుడు గాడిద రూపంలో వానకు చలికి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగణంలోకి వస్తాడు. అదే విధంగా ఎద్దుగా శపించబడినటువంటి సులభుడు కూడా ఎద్దు రూపంలో అక్కడికి వస్తాడు. ఇక ఎద్దు అలాగే గాడిద చలిమంట కోసం ఆ యొక్క చండాల స్త్రీ పోగు చేసినటువంటి గరిక మోపు దే మీద పడి తినడం ప్రారంభిస్తారు. గడ్డి తినడంలో అవి ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఉంటాయి. ఆ క్రమంలో వాటి మూతులకు అతుక్కున్నటువంటి గరికలు కొన్ని ఎగిరి వెళ్ళి గణపతి యొక్క పాదాల మీద పడతాయి. చలి కాచుకుంటూ ఉన్నటువంటి ఆ చండాలికి కోపం వస్తుంది. తాను సేకరించినటువంటి గరికను తినేస్తూ ఉన్నటువంటి ఆ యొక్క ఎద్దును గాడిదలను అక్కడ ఉన్నటువంటి కర్రతో చావగొడుతుంది. తర్వాత ఆకలికి తట్టుకోలేక అక్కడ భక్తులకు వారికి పంచడానికి సిద్ధంగా ఉంచినటువంటి ప్రసాదాన్ని అంతా కూడా తినేస్తుంది. వాన వెలుస్తుంది. దాంతో లోపలికి వచ్చినటువంటి భక్తులు, పూజారులు ఆ గుడిని అపవిత్రం చేసినటువంటి గాడిదను, ఎద్దును, ఆ చండాల స్త్రీని చూస్తారు. వారికి కోపం వచ్చి ఆ ముగ్గురిని కూడా కర్రలతో బాదుతూ వెంబడిస్తారు. అది దెబ్బలకు తట్టుకోలేక ఆ గాడిద, ఎద్దు, ఆ చండాల స్త్రీ ముగ్గురు కూడా గుడి చుట్టూ పరిగెత్తడం ప్రారంభిస్తారు. అయినా కూడా ఆ భక్తులు మాత్రం వారిని వదిలిపెట్టలేదు. వారు కొట్టేటటువంటి దెబ్బలు తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా భీకరంగా ఆక్రనాదాలు చేస్తూ గుడి బయటకు వచ్చి మరణిస్తారు. పైనుండి గణపతి వీరు పడేటటువంటి బాధలని అన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు.
ఆయనకు వారి మీద జాలి కలుగుతుంది. తనలో తాను ఇలా అనుకుంటాడు, శాపగ్రస్తులైనటువంటి ఈ ముగ్గురు కూడా ఇంతకు ముందే గరిటెల ద్వారా తెలియకుండా నా పాదాలను అర్చించారు కదా, అది నాకు ఇష్టమైనటువంటి ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు చేశారు. అలాగే నా గుడి చుట్టూ కూడా వారు ప్రదక్షిణ కూడా చేశారు. వీరిని ఎలాగైనా కూడా అనుగ్రహించి తప్పకుండా వారికి ముక్తినైతే ప్రసాదించాలని చెప్పి గణపతి మనసులో అనుకుంటాడు. అలా అనుకున్నటువంటి గణపతి ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ముగ్గురికి కూడా దివ్య దేహాలను ప్రసాదిస్తాడు. వెంటనే వారిని తీసుకుని వెళ్ళడానికి వినాయక లోకం నుండి ఒక దివ్య విమానం దూతలతో అక్కడకు వచ్చి వారు ముందుకు వస్తుంది. ఆ యొక్క దివ్య దృశ్యాన్ని అక్కడే సాధన చేసుకుంటూ ఉన్నటువంటి కొందరు యోగులు, తపస్సంపన్నులు చూస్తారు. వారు గణపతి దూతల దగ్గరికి వచ్చి, అయ్యా, ఈ ఎద్దుకి, గాడిదకి, ఈ చండాలికి అసలు ఇలాంటి దివ్య దేహాలు ఎలా వచ్చాయి? ఎంతో కాలం నుండి గణపతిని ఆరాధిస్తూ ఉన్నటువంటి మాకు మాకు లభించినటువంటి ఆ అనుగ్రహం వీరికెలా లభించింది? మేమంతా కూడా చాలా కాలంగా నిరాహారమై తీవ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాం. మరి మాకు ఎప్పుడూ కూడా ఆ యొక్క గజానుడి కరుణ లభించలేదే, ఎప్పుడు లభిస్తుంది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ గణపతి దూతలు వారితో ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. గజానుడి యొక్క మహిమలను వర్ణించడం వెయ్యి తలలకు ఉన్నటువంటి ఆదిశేషుడికి కూడా సాధ్యం కాని పని. నిత్యము కూడా సమస్త దేవతలు ఏ ఒక్క వేద మంత్రాలతో ఎవరినైతే స్తుతిస్తూ ఉంటారో అలాంటి గణపతి మహిమలను వర్ణించడం ఎవరికి సాధ్యం కానటువంటి పని. అలాంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది దూరం. ఈ దూరానికి స్వామికి సమర్పిస్తే కలిగేటటువంటి వచ్చే ఫలితం అనంతం. అది ఎన్నో దానాలతోనూ వ్రతాలతోనూ తపస్సులతోనూ పొందిన ఫలాల కన్నా కూడా ఎంతో గొప్పది. దీని గురించి ఒక ప్రాచీన కథ ఉంది, దాని గురించి చెబుతాను వినండి అంటూ ఆ గణపతి దూతలు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. పూర్వం ఒకప్పుడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా ఇంద్రుడు ఆయన్ను సముచితంగా సత్కరించి ఆద్యపాద్యాలను సమర్పించి సుఖాశీసునై చేశాడు. నారదుడు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఆయనతో, మహర్షి, గణనాథుడికి దూరం కర్రలంటే ఎందుకంత ప్రీతి? ఎంతో ప్రీతి అని విన్నాను. వాటి గొప్పతనం ఏమిటి? ఎందుకని అసలు స్వామివారికి అంతగా ప్రీతిపాత్రమయ్యాయి? దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆయన, దేవేంద్ర, పూర్వం స్థావరం అనే ఒక నగరం. ఆ నగరం భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యుడు అనేటువంటి మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, మహాతత్వ ప్రసిద్ధి సిద్ధ మహాపురుషుడు. ఆయన తాను నివసించేటువంటి ప్రదేశానికి దక్షిణ దేశంలో ఒక పవిత్రమైనటువంటి దక్షిణ దిశలో ఒక పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని నిర్మించాడు. నూతనంగా నిర్మించినటువంటి ఆశ్రమం చక్కని నీటి కొలనులతోనూ, ఫలపుష్ప భరితాలై వృక్షాలతోనూ, అందమైనటువంటి లతలతోనూ చూడటానికి ఎంతో రమ్యంగా ఉంది. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని స్థిరమైనటువంటి చిత్తంతో ధ్యాన నిష్ఠ పరుణుడై గణపతిని షోడశాస్త్ర మహామంత్రమైనటువంటి గణేశాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా జపించసాగుతూ ఉండేవాడు. అలా ప్రతిరోజు కూడా ఆశ్రమంలో మొలచినటువంటి దూరకర్రలతో, అంటే లేతగడ్డి చిగుళ్ళతో గణపతిని ప్రతిమను అర్చిస్తూ ఉండేవాడు. నాడు కౌండిన్యముని భార్య ఆశ్రమాదేవి ఆయనతో, స్వామి, మీరు ప్రతిరోజు కూడా పూజానంతరం గణపతి ప్రతిమ మీద ఈ దూరాలను ఉంచుతున్నారు, వాటితోనే స్వామిని పూజిస్తున్నారు. కేవలం ఈ గడ్డి పరకలే గణేశుడికి సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి అని కోరింది. అప్పుడు కౌండిన్యముని చిరునవ్వుతో ఇలా చెబుతాడు, దేవి, పూర్వం సౌమ్యమణి అనేటువంటి ఒక నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరుగుతుంది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు కూడా ఇలా సకల దేవత గుణాలు వారందరూ కూడా విచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువు తీరి ఉన్నటువంటి దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తుంది. ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నటువంటి చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి యముడు ఎంతో మోహపడ్డాడు. ఒక్కసారిగా పైకి లేచి ఆమెను కౌగులించుకో పోయాడు. అంతలో అతని వీర్యం స్థలితమై భూమి మీద పడింది. ఆయన సిగ్గుతో తల వంచుకుని కూర్చున్నాడు. అలా నేల మీద పడినటువంటి యముడు వీర్యం నుండి బగబగా మండేటువంటి జ్వాలలతో ఒక భయంకరమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైనటువంటి కోరలతో, విశాలమైనటువంటి ముఖంతో, నిప్పు కణాలు లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందరినీ కూడా భక్షించాలని ఆ రాక్షసుడు బయలుదేరాడు. వికటాటహాసం చేస్తూ వస్తున్నటువంటి అతన్ని చూసిన ముల్లోకవాసులందరూ కూడా విపరీతమైనటువంటి భయంతో వణికిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడి బారి నుండి కాపాడగలిగేది కేవలం గణపతి మాత్రమే అని చెప్పి ఆయన్నే శరణు వేడుకోమని పంపించారు. అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేశలోకానికి వెళ్ళి ఆయన్ని భక్తితో స్తుతించారు. సమస్త విఘ్నాలను హరించేవాడు, సమస్త విఘ్నస్వరూపుడు, ఈ యొక్క సర్వానికి కూడా సాక్షిభూతుడు, సర్వస్వరూపుడు, కరుణా సముద్రుడు, జగత్తును పరిపాలించేవాడు, పూర్ణమైనటువంటి తపస్వరూపుడు, సర్వసహంకారకుడు, వేద వేదంగాలు తెలిసినటువంటి వేద స్వరూపుడైన అందరి సంకటాలను తీర్చేటటువంటి దయాస్వరూప వరప్రదాయక నీకు భక్తితో నమస్కరిస్తున్నాం. స్వామి, నీకన్నా మాకు వేరే దిక్కులేదు. నీవు తప్ప మమ్మల్ని ఎవరూ కూడా లేరు. ఉన్నటువంటి అకాల ప్రళయం మాపై దాపరించుకొస్తుంది. ఈ దుష్ట రాక్షసుడు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు. ప్రభు దేవదేవ, మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క మృత్యు భయం నుండి కాపాడు. నీ పాదాలకు శరణు వేడుకుంటున్నాం అంటూ దీనాతి దీనంగా ప్రార్థిస్తారు. దేవతల ప్రార్థన విన్నటువంటి గణపతి వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరిస్తాడు. దేవతలారా, భయపడకండి, మీ అందరికీ కూడా నేను అభయాన్ని ఇస్తున్నాను అంటూ వారికి ధైర్యాన్ని చెబుతాడు. అలా దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. గజానన, ఈ యొక్క బాలస్వరూపం ఏమిటయ్యా? మేము ఇంతవరకు ఇలాంటి అవతారాన్ని అస్సలు దర్శించనే లేదు. ఇంత అందమైనటువంటి బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు? స్వామి, మహాభయంకర అహంకారంతో ఉన్నటువంటి ఆ రాక్షసుడు మమ్మల్ని భయపెడుతూ ఉంటే నీవిలా చిన్నపిల్లాడి రూపంలో వచ్చావేంటి? అయ్యో, నిన్నే నమ్ముకున్నామే, ఇంత చిన్న రూపంలో మమ్మల్ని ఎలా కాపాడుతావు స్వామి అంటూ వారెంతో ఆందోళన పెడతారు. అప్పుడు వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో ఇలా అంటారు. దేవతలారా, నేను కావాలని ఈ విధంగా బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు అలానే చూస్తూ ఉండండి. మీ కార్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుడిని ఇక్కడకు వచ్చేలా ప్రేరేపించండి. తర్వాత జరగాల్సింది నేను చూసుకుంటాను అని పలుకుతాడు. ఆ విధంగా గణపతి మాటలు విన్నప్పటికీ కూడా దేవతల్లో కొందరికి ధైర్యం చిక్కలేదు. ఆ రాక్షసుడు చూస్తే పర్వతంలో ఉన్నాడయ్యా, నేనేమో పసుబాల రూపంలో కనిపిస్తున్నావు. అసలు ఎలా వాడిని సంహరిస్తావు, మనల్ని ఎలా రక్షిస్తావు అంటూ సందేహిస్తారు. అంతలోనే దిక్కులు పీకటిల్లేలా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడైన మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వాడిని చూసి దేవతలందరూ కూడా హాహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పరిగెడతారు. దేవతతో పాటుగా మునులు, ఋషులు, మహర్షులు పరిగెడుతూ ఉంటారు. అది చూసినటువంటి ఆ రాక్షసుడు వారిని పట్టుకోవాలని వెంబడిస్తూ ఉంటాడు. వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డుగా నిలుస్తాడు. పిల్లవాడి రూపంలో నిలుచున్నటువంటి గణపతిని చూసి ఆ యొక్క కారణ రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నుంచున్నందుకు అతనికి విపరీతమైనటువంటి ఆగ్రహం వస్తుంది. ఒక్కసారిగా తన పాదాలతో భూమిని చరుస్తాడు. ఆ చర్యకు భూమి గడగడ వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వని పర్వతాలు కూడా వణికిపోతాయి. సముద్రాలు అయితే పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా ప్రచండంగా గాలి వేస్తుంది. మహామహా వృక్షాలు సైతం నేలకి ఒరిగి పడిపోతాయి. ఇంత జరుగుతున్నా కూడా బాలగణపతి మాత్రం ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన యొక్క చిన్న చిన్న చేతులతో మహాబలవంతుడైన ఆ సురుణ్ణి ఆ ఒక్కసారిగా అవలీలగా పైకి లేపి అందరూ చూస్తూ ఉండగా అమాంతం మింగేస్తాడు. ఆ అద్భుతాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా ఆ అశ్వత్థానాలు చేస్తారు. బాలగణపతికి నమస్కరించి స్తుతిస్తారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతాడు. దాంతో బాలగణపతి శరీరం అంతా కూడా విపరీతమైనటువంటి వేడెక్కిపోతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసమై స్వామివారికి చంద్రకళను బహూకరించి ఇవ్వగా ఆయన దాన్ని వెంటనే తన యొక్క నుదుటి మీద ధరిస్తాడు. దానితో పాలసముద్రుడిగా కీర్తింపబడ్డాడు. తర్వాత శ్రీహరి కర్మకోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పిస్తాడు. అవి స్వీకరించినటువంటి గణపతి పద్మహస్తుడయ్యాడు. తర్వాత వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడుపుతాడు. శంకరుడు వచ్చి శేషుణ్ణి బహూకరించగా స్వామి దానిని తన నడుముకు చుట్టుకొని బలభద్రుడయ్యాడు. అలా గణపతికి తన యొక్క తాపం మాత్రం చల్లారలేదు. విపరీతమైనటువంటి వేడి ఉంటుంది. ఆ సమయంలో సమస్త లోకాల్లో ఉన్నటువంటి ఎనిమిది వేల మంది మునీశ్వరులందరూ కూడా మహర్షులు తపస్సులు ముకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు ఇరవై ఒక్క దూరాలను చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పించారు. ఆ విధంగా గణపతికి వాటన్నిటినీ కూడా వంటి మీద తీసుకుని ధరిస్తాడు. దాంతో ఆయన యొక్క శరీరం తాపం అంతా కూడా పూర్తిగా చల్లారుతుంది. ఆ విధంగా దేనితోనూ చల్లారినటువంటి గణేశుడు ఒక్క శరీర తాపం కేవలం దూరాల వల్ల చల్లబడటంతో ఆ యొక్క దేవతలందరూ కూడా నాటి నుండి గణేశుణ్ణి దూరాలతో పూజించడం మొదలుపెట్టారు. వారి పూజలతో సంతృప్తి చెందినటువంటి గణపతి ఎంతో సంతృప్తి చెందాడు. కాబట్టి ప్రియమైన దేవతలారా, మీరు సమర్పించినటువంటి దూరాలను నా యొక్క శరీర తాపాన్ని పోగొట్టి నాకు ఎంతో హాయిని చేకూర్చాయి. కాబట్టి ఇవంటే నాకు ఎంతో ఇష్టం. మీరు నా పూజ కోసం సేకరించేటువంటి పదార్థాలతో దూరాలను తప్పకుండా ఉండాలి. అసలు ఇవి లేకుండా చేసే పూజను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పూజను స్వీకరించను. ఉదయకాలంలో నా పూజ చేసే భక్తులు ఇరవై ఒకటి లేదా కనీసం ఒక్క దూరమైనా సరే నాకు సమర్పిస్తే నేను ఎంతో ప్రీతి చెందుతాను. అదే నాకు ఎంతో సంతోషకరంగా చేసేటటువంటి పూజ, అనంతమైనటువంటి శుభ ఫలితాల్ని ఇస్తుంది అంటూ అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానమవుతాడు బాలగణపతి. అలా గజాననుడి మహారాక్షసుని సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కూడా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామివారి ప్రతిమను స్థాపించి ఆ విఘ్నహోర గణపతి అనేటువంటి పేరు పెట్టారు.